మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకోని ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం ఇచ్చిన దేవునికి శిరస్సు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారు, ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో లాస్ట్ భాగంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ఆయన ఆజ్ఞను నెరవేర్చినది బలము కలిగింది. అంటే దేవుడంటే ఒక ఆజ్ఞగాని వేస్తే ఆజ్ఞ నెరవేర్చగలిగినది బలము కలిగినదని చెప్పుతూ కిందేమంటున్నాడంటే, యెహోవా దినములు బహు భయంకరములు, దానిని తాళగలిగిన వాడు ఎవడు అన్నాడు దేవుని పిల్లారా. జీవము కలిగిన దేవుని పిల్లారా, భూమి మీద అంటే చెప్తున్నాడు, దేవుడు ఆజ్ఞాపిస్తే ఆయన అవి నెరవేర్చడానికి బహు బలము కలిగి ఉంటాయి అన్నాడు. ఆకాశానికి కానీ ఆజ్ఞ దేవుడు ఇస్తే భూమి మీద ఏ పాడి పంట మనిషి ఇల్లు అనేది లేకుండా ముంచగలిగినది ఆకాశానికి ఆయన ఆజ్ఞనిస్తే, సముద్రానికి ఆయన ఆజ్ఞనిస్తే ఊర్లు కూడా ముంచేస్తాయి. భూమికి ఆజ్ఞాపించాడంటూ భూకంపాల చేత భూమిని దేవుని పిల్లలను నాశనం చేయగలిగే భాగ్యం మరి దేవుడు అంత శక్తి కలిగిన వాడు. ఆయన ఆజ్ఞనిస్తే ఇవన్నీ కూడా ఆయన ఆజ్ఞ ప్రకారం నెరవేరుస్తాయి. కనుక ఆయన ఉగ్రతలోకి మనం వెళ్ళాలంటే ఆయన ఉగ్రత దినమును తాళగలిగే మనుషుడు ఎవడ భూమి మీద ఉంటాడు? ఆయన కోపాన్ని ఉగ్రతను మనం తాళలేము కనుక ఆయన సన్నిధానంలో బ్రతిమలాడుకోవడం తప్పితే మనకు వేరొక మార్గం అనేది లేదు దేవుని పిల్లారా. కనుక ప్రార్థన చేద్దాం. మనకి చక్కటి పరిపాలన కావాలా. ముస్లిమ్స్ను, హిందూస్ని, క్రైస్తవులని ముగ్గురును కూడా సమపాళలో ప్రేమించి పక్షపాతం అనేది లేకుండా న్యాయపరంగా వాళ్ళని క్షేమంగా కాపాడగలిగే ఒక అధికారం మనకు కావాలని దేవుడి సన్నిధానంలో మొరపెడదాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఈ భయంకరమైన వరదలని, భూకంపాలని, భయంకరమైన ప్రమాదాలు మేము భూమి మీద నైనా మేము ఎదుర్కొంటున్నామంటే నైనా మాలో నీతి లేదు నాయనా, పక్షపాతము కలిగిన లేదు నా తండ్రి. నేను పక్షపాతము కలిగిన వాళ్ళమైనైనా, కుళ్ళుతో కుట్రతో కలిగిన వారమైన తండ్రి నైనా అట్లాంటి పరిపాలనలో మేము బ్రతుకుతున్నామయ్యా. కృప చూపండి నా తండ్రి నైనా. ఇదిగోనైతే హిందూస్గా ఉన్న వారిని నైనా, ముస్లిమ్స్గా ఉన్న వారిని, క్రైస్తవులుగా బ్రతుకుతున్న వారి ఎడలనైనా పక్షపాతం లేకుండా సమానముగా చూడగలిగిన అతను ఒక వ్యవస్థను మాకేంటి నైనా, సమానంగా ప్రేమించగలిగిన అతను ఒక ప్రభుత్వాన్ని మాకేమని అడుగుతున్నాం నైనా.
పక్షపాతం లేకుండా తండ్రి నైనా అయ్యా ఎవరిని బాధ పెట్టుకున్నా నీ పిల్లలు ఉండే విధంగా తండ్రి అట్టి పరిపాలన నా తండ్రి మాకు అందించిన తండ్రి నైనా నీకు కోపం రేపక నా తండ్రి నీ భయంకరమైన ఉగ్రతలేకి బిడ్డలు వెళ్లకుండా ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.